హైరా మామ, పబ్జీ ఆడుతున్నావా?
లేదురా మామ, ఎక్స్ట్రా జబర్దస్త్లో అనసూయ ఎంట్రీ చూస్తున్నా.
అనసూయ ఆంటీని చూస్తున్నావా? ఆది అన్న చూసి చూసి అలసిపోయారు, మనమేం చూస్తాం చెప్పు. పద క్లాస్కి వెళ్దాం పద. నర్రా.
ఎవడ్రా వాడు? వాని సంగతి చూద్దాం నాడు.
ఏమ్రా కళ్ళు కనిపిస్తలే?
చల్తీ.
సారీ అండి. బై the way, నా పేరు రమ్య, MBBS fourth year, transfer మీద ఇక్కడికి వచ్చాను. ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ ఫైనల్ ఇయర్ క్లాస్ రూమ్ ఎక్కడో చెప్తారా?
చెప్తే ఏమిస్తావు?
ఏమిస్తాం, thanks చెప్తాం.
కిస్ ఇస్తా చెప్తా.
ఏం మాట్లాడుతున్నావురా?
ఏమ్మా, న్యూ అడ్మిషన్ కదా?
Yes sir.
దా క్లాస్కి వెళ్దాం దా.
Okay. Idiot.
Class room second floor అమ్మా. మార్నింగ్ మార్నింగ్, కూర్చోండి కూర్చోండి. Today we are going to know about the human brain. Human brain and its works. Human brain memory power is very greater than the computer memory power. Computer memory power can be damaged, can be deleted. In human brain, hippocampus is the important and it can store a picture who can see.
And other important organ is medulla oblongata. Medulla oblongata. It works, it control the heart beat, breathing and blood pressure. Okay, note this point students. రాసుకోండి అందరూ. Today our director has given a permission to celebrate Freshers Day tomorrow. So enjoy all of you. Okay?
ఏంటి శివగారితో చాటింగా?
అదేం లేదు.
మరి ఏ వాడి మీద నీ అభిప్రాయం ఏంటి?
పర్లేదు, మంచోడే. కానీ నాకు కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయే. చూడు జాను, మాదో చిన్న పల్లెటూరు, కనీసం బస్ ఫెసిలిటీస్ కూడా లేవు. అంతుపట్టని వ్యాధితో ఎంతోమంది చిన్నపిల్లలు చనిపోతున్నారు. సో నేను డాక్టర్నై చిన్నపిల్లల్ని, నా ఊరు ప్రజల్ని కాపాడాల్సిన బాధ్యత నా మీద ఉంది. అప్పటి వరకు మనకి లవ్ ఇవన్నీ సెట్ కావే. సరే నేను వెళ్తా.
హా. హా శివ చెప్పు.
జాను, రమ్య ఉందా?
హా, తను ఎప్పుడో వెళ్ళిపోయింది.
ఎక్కడికి వెళ్ళింది?
ఏమో రా, ఈవినింగ్ పార్క్లో అయితే కలవచ్చు.
ఏ హాయ్, ఇక్కడ ఉన్నారా?
ఓవర్ యాక్షన్ ఆపరా, నువ్వు తన కోసం వచ్చావని నాకు తెలుసు.
తెలిసిపోయిందా?
సరే కానీ రేపటి ఫ్రెషర్స్ పార్టీలో ఏం చేస్తున్నావురా?
తప్పకుండా తను ఇంప్రెస్ చేసే టాస్కే చేస్తా.
So guys, today we have Freshers Day. Any of you please come to the stage and sing a song for us. Now all of you welcome Shiva. He's gonna show us his wonderful performance now.
చమ్కీల సీరగట్టి బొమ్మరది చాకు లేకుండేదిరా బొమ్మరది కండ్లకు కాటు కెట్టి బొమ్మరది కండ్లట్లా కొడుతుండేరా ఊరెనక వాగు.
Now we have Raju. He's gonna perform a task in front of you. Let's see what task is gonna do it.
Hi guys, ఇప్పుడు మనం ఒక టాస్క్ చేస్తున్నాం. దీంట్లో గర్ల్స్ నేమ్స్, దీంట్లో బాయ్స్ నేమ్స్ ఉన్నాయి. ఈ రెండు చీటీలు తీస్తా. మీలో నేమ్స్ వచ్చిన వాళ్ళు అమ్మాయి అబ్బాయి ఇక్కడికి వచ్చి హగ్ చేసుకోవాలి. ఇదే టాస్క్. బ్రో మీరు వచ్చి చీటీ తీయండి.
Ramya.
Raju.
No, నేను ఈ టాస్క్ చేయను.
వీడేంట్రా ఎక్స్ట్రాలు చేస్తుండవు? ఈ టాస్క్ వద్దు, వేరేదన్నా ఆడదాం. కావాలంటే వీళ్ళందరూ నేను కన్విన్స్ చేస్తా.
కావాలనే పెట్టిండ్రా, ఏం చేస్తావు?
కావాలని పెట్టుడేంద్రా?
నీకెందుకురా? నీకు అవసరమారా?
కావాలని పెట్టుడేంది? ఏమనుకుంటున్నావు అసలు నీకు?
నీకుంటదిరా రే, నీకుంటది.
ఏంద్రా ఓవర్ యాక్షన్ చేస్తున్నావు ఊరుకుంటే?
ఏ కాలర్ వదులు, వదులు బే. అరే ఇలా అది వస్తుందిరా, దాంతో ఖచ్చితంగా I love చెప్పిస్తా.
చెప్పి.
ఏంటే మంచిగా చెప్తుంటే అర్థమవుతలేదా? ఏయ్
ఏ వాడి బ్యాక్గ్రౌండ్ నీకు తెలీదు. వాడు అడిగిందో కిస్సేగా, ఇచ్చేస్తే ఏమైంది?
ఏ ఏం మాట్లాడుతున్నావురా?
ఏయ్ ఏంటే నీ బలుపు?
చూడు రాజీవ్, నాకు కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. దయచేసి ఈ విషయాన్ని ఇంతటితో ఆపేయ్ ప్లీజ్.
నిన్ను వదిలే ప్రసక్తే లేదే.
Oh no, help help please,
ఏయ్ ఆగు, ఏ ఆగవే,
అబ్బా శివ, ఫోన్ ఎత్తరా.
ఏ ఆగుతావా లేదా? ఏయ్ ఆగవే, ఎక్కడ పరిగెడతావే?
no
ఆగవే.
రే శివ, రాజు రమ్య వెంట పడుతున్నాడు, ఎక్కడున్నావు? తొందరగా రారా.
ఏ
someone please help me, help Rajeev please, no
దొరుకుతావే, ఆగవే. ఏయ్ ఎక్కడ పరిగెడతావే? దొరకాల్సిందే.
no
ఏ ఆగుతావా లేదా? ఆగు. ఏయ్ దొరికావే. ఆ మిస్ అయిందిరా. ఏ ఆగు,
no Rajeev please, Rajeev no, someone help please,
దొరుకుతావే, దొరికావే,
no Rajeev please, Rajeev వద్దు
Ramya,
దొరికావే.
రాజీవ్, రాజీవ్ నా నేమ్ చేయొద్దు రాజీవ్.
రమ్య,
ఏ ఇంత పగురు నీ అందం చూసుకోనా, అందం లేకుండా చేస్తా.
డోర్ తీరా రే. రమ్య, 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 ఏమైంది రమ్య? రమ్య, నన్ను చూడు రమ్య, ఏమైంది రమ్య? రమ్య.
The streets, it's a new sensation. I wanna break faces on the pavement. I wanna make greatness look complacent. Adrenaline awakened, I can taste it. We can make an impact, grab and then take it.